Welcome to Ashok Hanvika vlogs. So రైతు సోదరులందరికీ ముందుగా నమస్కారాలు. సో మన యూట్యూబ్ ఛానల్లో మనం ఇప్పటివరకైతే మిర్చి గురించి అయితే మన వీడియోలు అయితే రావడం జరుగుతుంది. సో మీరు కూడా చాలా ఆదరిస్తూ ఉన్నారు. సో మన వీడియోస్లో మనం ఏం ఏం చేసినామంటే మనం మిర్చి తోట పెట్టిన దగ్గర నుంచి వెళ్ళి మిర్చి కటింగ్ అయ్యే వరకు మనం ఏమేమి మందులు కొట్టినాము, అడుగు మందులు ఏం వేసినాము, మనకు పెట్టుబడి ఎంత అయిందనేది కాన్సెప్ట్తోని తక్కువ పెట్టుబడిలో మనం వ్యవసాయం ఎలా చేయాలన్న ఉద్దేశంతోనైతే మనం స్టార్ట్ చేసినాము. సో ఇప్పుడు మనకు ఏమవుతుందంటే మన వీడియోలు చూసిన ఫాలోవర్స్ అంటే మన రైతు సోదరులు చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు. ఇటు ఆంధ్ర అండ్ తెలంగాణ నుంచి అయితే మనకు కాల్స్ చాలా ఎక్కువ వస్తున్నాయి మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అయితే. అందులో ముఖ్యంగా మనకు ఆంధ్ర నుంచి అయితే రాయ మన కర్నూలు ప్లస్ ఇంకా మిగతా రాయలసీమ జిల్లాల నుంచి వెళ్ళి మరియు విజయవాడ, సో భద్రాచలం తెలంగాణ జిల్లా, భూపాలపల్లి, ములుగు, సో ఈ ఈ ఏరియాలలో మెయిన్గా ఎక్కువగా కాల్స్ రావడం జరుగుతుంది. అన్న మీరైతే ఆ మిర్చి పెట్టారు, సో మీకు ఎంత పెట్టుబడి అయ్యింది, ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చింది మీకు అనేసి మనకైతే కాల్స్ చేసి అడగడం జరుగుతూ ఉన్నది. సో రైతు వాళ్ళందరూ ఒక వీడియో పెట్టాను అన్న అనేసి అడుగుతూ ఉంటే సో మీకు కూడా అయితే వాస్తవానికి మనం అంటే మీకు చెప్పాల్సిన అవసరం ఆ బాధ్యత నాకుంది. ఎందుకనంటే ఆ మిగతా యూట్యూబర్ల లాగా మనకు ఇంత వచ్చింది, అన్ని క్వింటాలు దిగుబడి వచ్చింది, ఇంత లాభం వచ్చిందని చెప్పకుండా మనం ఎంత పెట్టుబడి పెట్టినా మనకి ఎంత ఇన్కమ్ అనేది వస్తూ ఉన్నది ఈ మిర్చి ద్వారా, అసలు మిర్చి వేయాలా వద్దా, సో ఆ వాటి మీద లాభం ఉందా లేదా అన్న ఉద్దేశంతోనైతే మనం పర్టికులర్గా లాభమా నష్టమా మిర్చి పెట్టడము, సో మనం కొట్టిన మందుల ద్వారా మనం పెట్టిన పెట్టుబడి ద్వారా మనకేమన్నా మిగిలిందా మిగలలేదా. ఎందుకంటే నేను ఒక వ్యవసాయం చేస్తూ సో రైతుల కొరకు ఎంతో కొంత నా వీడియోల వల్ల యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను కూడా నిజాయితీగా ఉండాలి కాబట్టిగా సో నేను చేసే పని నా అంకిత భావంతో నిజాయితీగా చేస్తూ ఉన్నా. సో మీకు కూడా ఆ నిజాయితీగానే వీడియోలు అనేది చూపించాలి, నేను చేసిన శ్రమ కష్టం లాభం అయిందనేది మీకు కూడా నిజాయితీగా చూపించాలి. సో మనం అంటే తక్కువ వచ్చిందని ఎక్కువ, ఎక్కువ వచ్చిందని తక్కువ చూపించడం కాకుండా అసలు వాస్తవానికి మనకు మిర్చి వల్ల మనకు లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అనేది మీకైతే చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ మనమైతే డైరీలు మెయింటైన్ చేస్తూ ఉన్నాం, ప్రతి ఒక్క దానికైతే డైరీ మెయింటైన్ చేస్తాము. సో ఈ డైరీ అండి, ఈ డైరీలో మనము ఇప్పటి వరకు ఏమేమి పెట్టుబడి పెట్టినాము, విత్తనాలకు ఎంత ఖర్చు అయింది, మనం నర్సరీలో ఇచ్చాము నారు, సో నర్సరీకి ఇచ్చిన నారుకి ఎంత ఖర్చు అయింది, ఏ మందు కొట్టాము, ఎంత పెట్టుబడి అయింది, సో అడుగు మందులు ఏం వేసాము, దానికి ఎంత పెట్టుబడి అయింది, టోటల్గా మనకి ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చింది, ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు, మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు కులంకషంగా ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది.
రైతు సోదరులందరూ ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూషన్గా చూడండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మనమైతే ఇప్పుడైతే మీకు చూపిస్తూ ఉన్నాను, చూడొచ్చు. సో మనమైతే మిర్చి మిర్చికి సంబంధించినది రెండు వేల ఇరవై నాలుగులో మనం తోట మిర్చి పెట్టడం జరిగింది. సో దాంట్లో మనము పెట్టుబడి ఈ పెట్టుబడి అనేది మనం డైరీ మెయింటైన్ చేసామన్నమాట. ఈ డైరీలో అయితే మనం రాసాము. మనము ఇరవై ఐదో తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున మనము మిర్చి వేయడం జరిగింది. సో దానికి సంబంధించినది ఈ ఖర్చులు వివరాలు అనేది కంటిన్యూషన్లో రాసాము. సో మీరు చూడొచ్చు. సో మనం లాస్ట్ స్ప్రే ఎక్కడి దాకా చేసామని అంటే రెండో తారీఖు జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు, అంటే ఫస్ట్ జనవరికి మనం స్ప్రే బంద్ చేయడం జరిగింది. సో ఆ టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది మనమైతే ప్రతిదీ ఇందులో రాసుకున్నాము. సో దీని తర్వాత మనం ఏం చేసినామంటే మిర్చి అమ్మినాము. సో అమ్మడం ద్వారా మనకు ఏ విధమైన లాభం చేకూర్చింది, అసలు నష్టం వచ్చిందా ఏందనేది మనం ఆ పట్టీలు మనకు వ్యవసాయ మార్కెట్ వరంగల్లో మనం అమ్మడం జరిగింది. దానికి సంబంధించిన పట్టీలు మీకైతే కులంకషంగా మీకు చూపించడం జరుగుతుంది. సో నాకు తెలిసి అయితే ఇప్పటివరకు మీకు ఇలాంటి పట్టి ఏ రైతు సోదరులకు రైతు సోదరులకు కూడా ఏ యూట్యూబర్ చూపించలేదు. సో మనమైతే ఇది ఇక్కడ చూపించడం జరుగుతూ ఉన్నది, ఇది పట్టి ఇది. సో ఇందులో అయితే మనకు మే అంటే మేల్కాయ ఎంత తాలకాయ ఎంత అనేది వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది కూడా పర్టికులర్గా మీకు డిస్ప్లేలో ఏది ఎంత అనేది అయితే చూపించడం జరుగుతూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడవలసిందిగా కోరుచున్నాను. రైతు సోదరులు మనమైతే ఎప్పుడు తోట పెట్టినాం ఏందనేది ఆ వివరాలు ఆ ఖర్చులను చెప్తా ఉన్నాను. సో మనం ఇరవై ఐదవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగున మనం ఆ మిర్చి వేయడం జరిగింది మన పొలంలో. సో ఈ మిర్చికి మనం సీడ్ ఏం తీసుకొచ్చినామంటే డబల్ టూ డబల్ టూ తీసుకొచ్చినాము. మైకో తేజ ఒకటి, మళ్ళీ ఒక మూడు ప్యాకెట్లు, మొత్తం ఎనిమిది ప్యాకెట్లు తీసుకొచ్చినాము. ఈ ఎనిమిది ప్యాకెట్లకు వచ్చేసి మనకు ఏడు వేల రూపాయలు ఖర్చు అయితే అవ్వడం జరిగింది. సో మళ్ళీ నర్సరీలో నారిచ్చాము, దానికి ఒక ఏడు వేలు పద్నాలుగు వేల రూపాయలు అయితే మనకు వచ్చింది. సో ఈ పద్నాలుగు వేల రూపాయలలో మనకు ఒక రెండు వేలు మిగిలిన నారు మనం ఏదైతే అమ్మినామో దానికి ఒక రెండు వేల రూపాయలు మళ్ళీ రిటర్న్ రావడం జరిగింది మనకు. సో మనం అయితే ఓవరాల్గా మనము తోట పెట్టేయడం జరిగింది. సో మనకు తోట పెట్టినప్పుడు ఒక లేబర్ ఖర్చు ఒక రెండు వేలు రెండు వేల రూపాయలు ఖర్చు అయింది. సో ఫస్ట్ డే నుంచి వెళ్ళి మనం మనం ఫస్ట్ డే నుంచి వెళ్ళి స్టార్ట్ చేసాము పెట్టుబడి అనేది. మనకు ఫస్ట్ స్ప్రే స్ప్రే వచ్చేసి మనము ఐదో తారీఖు తొమ్మిదవ నెల ఐదో తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగు ఫస్ట్ స్ప్రే చేసినాం. మనం మొత్తం ఎన్ని స్ప్రేలు చేసినామంటే పదహారు స్ప్రేలు చేసామండి. ఎప్పటిదాకా చేసామంటే మనం పదహారు స్ప్రేలు అనేటివి ఈ జనవరి సెకండ్ రెండు వేల ఇరవై ఐదు అండి. జనవరి ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నాను. జనవరి సెకండ్ రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ స్ప్రే, అది పదహారవ స్ప్రే అనేది ఇక్కడ చేయడం జరిగింది. ఇక అడుగు మందుల విషయానికి వస్తే డిఏపి, మళ్ళీ తర్వాత ఇరవై ఇరవై, మళ్ళీ తర్వాత ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది, సో మళ్ళీ తర్వాత ఆర్గానిక్ పొటాష్, ఆ తర్వాత నుంచి యూరియా ఒక రెండు సార్లు యూరియా వేయడం జరిగింది, రెండు మూడు సార్లు యూరియా వేయడం జరిగింది. సో టోటల్గా అయితే మనం అయితే అడుగు మందులు అయితే ఒక సిక్స్ టైమ్స్ మనం అడుగు మందులు వేయడం జరిగింది. అంతకు మించి ఎక్కువైతే దానికి వేయలేదన్నమాట. సో ఈ టోటల్గా మనకు ఈ అడుగు మందులకు వచ్చిన ఖర్చు ఏంటంటే మనకు ఒక ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు అడుగు మందులకు మసాలాలు అంటారు, సో దానికి వచ్చింది. సో మళ్ళీ తోట పిచికారీ చేయడానికి మనకు ఖర్చు ఎంత అయిందంటే పదహారు స్ప్రేలకు మనకు సో మనకు టోటల్గా వచ్చేసి మనం ఎంత అంటే ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు అయితే మనకు పెట్టుబడి అవడం జరిగింది.
పన్నెండు వేల రూపాయలు.
టోటల్ మన ముప్పై గుంటలకు ముప్పై గుంటల తోటకి చూడొచ్చు మీరు, ముప్పై గుంటల తోటకి ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు అయితే మనకు ఖర్చు రావడం జరిగింది. సో ఇందులో ముప్పై గుంటలు అంటే కొంచెం ఆంధ్ర వాళ్ళు ఉంటారు, వాళ్ళు సెంట్లలో కొలుస్తారు. సో వాళ్ళకు డెబ్బై ఐదు సెంట్లలో మనకు ముప్పై ఒక్క వెయ్యి రావడం జరిగింది. సో మన తెలంగాణలో నలభై గుంటలు అంటాము, ఆంధ్రలో వంద సెంట్లు అయితే ఒక ఎకరము, తెలంగాణలో నలభై గుంటలు అయితే ఒక ఎకరము. సో ముప్పై గుంటలు తెలంగాణ వాళ్ళకి, ఆంధ్ర వాళ్ళు అయితే డెబ్బై ఐదు సెంట్లు అని చెప్పొచ్చు. సో మనకైతే ముప్పై ఒక్క వెయ్యి టోటల్గా ఖర్చు అయింది. సో మనం తోట ఫస్ట్ కటింగ్కు తోట ఏరిచ్చాము. సో తోట ఏరిస్తే మనకు ఆ కూళ్ళు ఖర్చు ముప్పై వేలు, ట్రాన్స్పోర్ట్ అవి ఇవి కలిపి మనకు ముప్పై వేల రూపాయలు అయితే రావడం జరిగింది. సో ఆ ముప్పై ఒక్క వెయ్యి ప్లస్ ఇక్కడ ముప్పై వేలు, సో టోటల్ ఎంత అవుతుందంటే అరవై ఒక్క వెయ్యి రూపాయలు మనకు టోటల్గా పెట్టుబడి అయితే మనకు ఓవరాల్గా టోటల్ పెట్టుబడి అరవై ఒక్క అరవై ఒక్క వెయ్యి రూపాయలు టోటల్ పెట్టుబడి అయింది తోట. ఓపెన్గా మనకైతే మిగలడం జరిగింది. మీకు అన్ని ప్రూఫ్స్ చూపిస్తున్నాను. సో మనకి వరంగల్కు వెళ్ళినాక మిర్చికి మనకి ఎంత రేటు పడింది ఏందనేది కూడా మీకు ఆ టోటల్ చూపిస్తాను. సో ఎందుకంటే ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మీకు చూపించలేదు, నేనైతే ఆ బిల్తో సహా చూపిస్తున్నాను. సో ఇక్కడ చూడొచ్చు, వరంగల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వరంగల్ అని ఉన్నది. సో మనకు వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మీరు, నేను మళ్ళీ స్క్రీన్ షాట్ కూడా నేను డిస్ప్లేలో ఇస్తాను, మీరు చూడొచ్చు. మనకు మనకు ఆరు క్వింటాల ఎనభై రెండు కిలోల తొమ్మిది వందల గ్రాములు వచ్చింది మనకు. అంటే ఆరు క్వింటాల ఎనభై మూడు కిలోలు అయితే మనకు మేలుకాయ రావడం జరిగింది, ఇది ముప్పై గుంటలలో. సో మనకు రేట్ వచ్చేసి పదమూడు వేల నాలుగు వందల రూపాయలు రేట్ వచ్చింది. సో టోటల్ అయితే తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల ఎనిమిది రూపాయలు అయితే మనకు బిల్ రావడం జరిగింది. సో అమ్మాలి దాడివై అవన్నీ ఖర్చులు మనకు తెలిసిందే, అవన్నీ కామన్గా తీసేస్తారు. సో మనకు తాలుకాయ వచ్చిందండి. తాలు వచ్చేసి మనకు తాలు వచ్చేసి మనకు చూపిస్తాను. యాభై ఐదు యాభై ఐదు కిలోలో ఐదు వందల గ్రాములు తాలుగాయ వచ్చింది మనకు. సో ఈ తాలుగాయకు రేట్ వచ్చేసి మనకు చాలా తక్కువ రేటే పడింది మనకు, ఐదు వేల ఐదు వందలు ధర వేయడం జరిగింది. సో దీనికి వచ్చేసి మనకు అన్ని ఖర్చులు పోను తాలుగాయకు ఇరవై ఎనిమిది వందల తొంభై ఏడు రూపాయలు మనకు తాలుగాయ రావడం జరిగింది. సో టోటల్ కలుపుకుంటే ఈ టోటల్ ఆ రెండు కలుపుకుంటే మనకు తొంభై వేల రూపాయలు అయితే మనకు ఓవరాల్గా అమౌంట్ రావడం జరిగింది. సో ఓవరాల్గా ఈ ఎనభై ఏడు వేలు సో రెండు వేల ఎనిమిది వందలు తాలుగాయది మొత్తం తొంభై వేల రెండు వందల అరవై రూపాయలు మనకు ఆ ఓవరాల్గా అమౌంట్ అయితే రావడం జరిగింది. సో ఈ తొంభై వేల రూపాయలకి వెళ్ళి మనం పెట్టుబడి అయితే అరవై వేలు, ఇంకొక రెండు వేలు ఎక్స్ట్రా యాడ్ చేసుకున్న అరవై రెండు వేలు పోయినా కూడా మనకు టోటల్గా ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే మనకు అమౌంట్ అయితే రావడం జరిగింది. అంటే ఆ ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే మిగలడం జరిగింది. సో ఇప్పుడు సెకండ్ కటింగ్ అయితే ఉన్నది, ఒక తొమ్మిది క్వింటాలు ఎనిమిది క్వింటాల వరకు సెకండ్ కటింగ్ అయితే వచ్చే అంచనాలు అయితే ఉన్నాయి. సో మనకి యావరేజ్గా మళ్ళీ ఒక పదమూడు వేలు లేదా పన్నెండు వేల రూపాయలు ఆ కింటాకు అనుకున్నా కూడా మనకు ఒక లక్ష రూపాయలు ఈజీగా వచ్చే అవకాశం ఉన్నది. సో అందులో ఈ లక్ష రూపాయలు అంటే మళ్ళీ మనకు అందులో ఒక ముప్పై వేలు లేబర్ ఛార్జ్ పోయినా కూడా, అంటే మొదట వచ్చిన మనకు ఏదైతే ఇరవై ఎనిమిది వేలు ఉన్నాయో ఆ ఇరవై ఎనిమిది వేలు అందులో పోయినా కూడా ఖర్చులన్నీ పోయినా కూడా లేబర్కి, సో యాజ్ it ఈజ్గా మనకి వచ్చే ఎనిమిది క్వింటాలు తొమ్మిది క్వింటాల్లో కింటాకు ఒక పదమూడు వేలు లేదా పన్నెండు వేల ఐదు వందలు యావరేజ్గా వేసుకున్నా కూడా ఒక లక్ష రూపాయలు అయితే మనకు మిగులుతుందని చెప్పొచ్చు. సో మొత్తానికైతే మనం ముప్పై ఐదు గుంటలు అంటే డెబ్బై ఐదు సెంట్లలో మనం పెట్టిన తక్కువ పెట్టుబడికి తక్కువ పెట్టుబడిలో ఎంత పెట్టినా మన అడుగు మందులకు ప్లస్ ఈ లేబర్ కాస్ట్ కాక ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు అయితే మనం పెట్టడం జరిగింది. సో ముప్పై ఒక్క వెయ్యికి మళ్ళీ అదనంగా లేబర్ ఖర్చులు అవి ఒక ముప్పై ఒక ముప్పై అంటే ఓవరాల్గా అయితే మనకైతే ఒక లక్ష రూపాయలు ముప్పై గుంటలలో మిగులుతుందని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, మనం ఏదైతే పెట్టుబడి పెట్టినామో సో ఆ పెట్టుబడికి నాకు వచ్చిన అమౌంట్కు సరిపోతుందా, మరి లేదంటే మిగులుతుందా, లేకుంటే ఎక్కువ పెట్టుబడి అయిందా, సో మీ కామెంట్ రూపంలో తెలుపగలరని నేనైతే కోరుచున్నాను. సో నా పెట్టుబడి ఎక్కువ అయిందా మరి తక్కువ అయిందా, నేను పెట్టిన పెట్టుబడికి నాకు వచ్చిన అమౌంట్ సరిపోతుందా, లక్ష రూపాయలకు నాకు ముప్పై గుంటలు లక్ష రూపాయలు నేను తీశాను, సో ఆ లక్ష రూపాయలు నాకు సరిపోతాయా ఆ పెట్టుబడికి అనేది మీ మాటల్లో కామెంట్ రూపంలో తెలుపగలరని నేనైతే కోరుచున్నాను. ఇందులో ఎక్కువ పెట్టుబడి పెట్టలేము, రేట్లు కూడా మనం మొదటి నుంచి చూసుకుంటూ వస్తున్నాము, మిర్చికి రేట్ ఎక్కువ ఉండేటట్టు లేదు. సో అందుకే మనము ఏ విధంగా తక్కువ పడి పెట్టుబడి పెట్టాలి, ఏ విధంగా మనం ఆ దిగుబడి తీయాలన్న కాన్సెప్ట్తోని నేనైతే తక్కువ పెట్టుబడిలో పెట్టి మనమైతే ఇప్పుడైతే దాదాపుగా ఏడు క్వింటాలన్నర కాయ తీసాము. మళ్ళీ ఒక ఏడు క్వింటాలన్నర కాయ మనకు చేను మీద ఉన్నది. సో ఆ వీడియోలు కూడా ఇప్పుడు నేను మీకు డిస్ప్లేలో చూపిస్తాను, మనకి ఇంకా క్రాప్ ఏ విధంగా ఉన్న తోటలో అనేది. సో అది కూడా మీకు డిస్ప్లేలో చూపిస్తాను. సో ఆ క్రాప్ కటింగ్ అవుతుంది. సో ఓవరాల్గా ఇదండి రైతు సోదరులారా.
మనం ఏంటంటే ఒక ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం మనం వ్యవసాయం చేసేటప్పుడు ఏ పంట వేసుకుంటే బాగుంటుంది, మనకు వచ్చే ఇన్కమ్ ఎంత, ఇన్కమ్ తగ్గట్టుగా పెట్టుబడి ఎంత పెట్టాలి అనేది కాన్సెప్ట్తో రైతు వెళ్ళాలి. లేదంటే అడ్డిగా గుడ్డిగా సరే అందరు వేస్తున్నారు కదా మనం కూడా వేస్తాం పెట్టుబడి అవుతుంది అని అంటే కుదరదండి. అప్పుల పాలవుతారు, ఆత్మహత్యల పాలవుతారు. సో రైతు సోదరులు ముఖ్యంగా ఇది ఒకటి గమనించాలి. మనం పెట్టిన పెట్టుబడి ఇలా మనకు ఓవరాల్గా ఒక ఎకరాన్ని ఒక లక్ష రూపాయలు మనం తీసుకున్నట్లయితే లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే ఏం ఉండదండి మనకు. అందులో ధరలు కూడా లేకపోతే ఇంకా మనం తీసుకొచ్చిన అప్పులు ఎక్కడే అక్కడనే ఉంటాయి, వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి మనం ధరలను చూసి కూడా వేయాలి. అందరు వేస్తున్నారు కదా మనం కూడా వేస్తాం అన్నట్టు కాదండి. అవసరం అనుకుంటే పంట మార్పిడి చేయడం కూడా చాలా అవసరం ఉన్నది. పంట మార్పిడి కూడా ఏ విధంగా అంటే ఒకటేసారి కాకుండా కొంత కొంత ఒక ఇరవై గుంటలు ఒక ఎకరము లేకుంటే ఒక రెండు ఎకరాలు, అంటే పెద్ద ఆసాములు అయితే ఎకరాల కొద్ది వేస్తారు. సన్న చిన్నకారు రైతులం కాబట్టి మనం ఒక ఇరవై గుంటలు ముప్పై గుంటలు ఒక ఎకరము అట్లా పంట మార్పిడి వేరే వేరే పంటల వైపు మొగ్గు చూపాలి. జై జవాన్, జై కిసాన్, జై హింద్. సో మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. సో మీ ఆశీర్వాదంతోనే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి నాకున్న కొద్ది కొద్ది పరిజ్ఞానంతోనే ముందుకు వెళ్తున్నాను. సో ఈ మధ్య మన వీడియోస్ కొంచెం తక్కువ అవుతున్నాయి. సో కొంచెం వర్కులు ఉండుట్లా వీడియోలు అయితే ఎక్కువ పెట్టడం లేదు. సో మనం వీడియోలు అయితే కనీసం వారానికి ఒకటి రెండు అయినా వచ్చేటట్లు చూస్తాను. సో చాలామంది రైతులు ఫోన్ చేస్తూ ఉన్నారు. సో మీ అందరి మీ ప్రేమ అనురాగాలు అందరికీ ధన్యవాదాలండి.